హలో అండి, నమస్తే. నేను మీ విజయలక్ష్మి. Welcome to vijayalaxmivantillu. ఈరోజు నేను మీకు munagaakukura ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా గ్యాస్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. munagaakukura చాలా మంచిదండి, మన హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ట్రై చేసి చూడండి. అప్పుడప్పుడు ఇలా తింటూ ఉండండి మునగాకు కూరని, కంటికి కూడా మంచిది. ఇప్పుడు ఈ ఆయిల్ వేడాక ఇందులోకి కొద్దిగా జీలకర్ర వేసి వేయించుకోవాలి. జీలకర్ర వేగాక ముందుగా మనం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిలను వేసి ఒక 2 నిమిషాలు వేడి చేసుకోవాలి. ఇది ఇలా వేగాక మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసి బాగా కలుపుకొని అందులో ఒక స్పూన్ ఉప్పు వేసి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు అనేవి త్వరగా వేగుతాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను చెప్పే ఈ స్టైల్ కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు ఉల్లిపాయలు ఇలా వేగాక ఇందులోకి కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకోవాలి. పసుపు వేసి బాగా కలిపాక ఈలోపుగా మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకులను ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. సీజన్ వచ్చినప్పుడు సీజన్లో వచ్చిన ప్రతి ఒక్క కూరగాయలు ట్రై చేయాలండి. munagaakukura ఏ సీజన్ అయినా దొరుకుతుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ మునగాకులను ఇలా బాగా కలుపుకొని కాసేపు మగ్గనివ్వాలి మూత పెట్టి. చూసారా, ఇలా మగ్గాక ఇప్పుడు ఇందులోకి కారానికి మనకి టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదండి, ఒకసారి అది చూసుకొని ఆ ఘాటు చూసుకొని కారాన్ని వేసుకోండి. స్పైసీ ఎక్కువగా తినాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకోండి. కారం వేసి బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొన్ని ఎల్లిపాయలను దంచుకొని వేసుకోవాలి. ఎల్లిపాయలు వేయడం వల్ల మునగాకు కూరలో చాలా టేస్ట్ వస్తుంది. ఇలా కచ్చాపచ్చాగా దంచుకోవాలండి, మెత్తగా దంచుకోవద్దు. కచ్చాపచ్చా దంచుకొని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో tasty tasty గా ఎంతో హెల్తీగా ఉండే munagaakukura ready. మీరు కూడా ట్రై చేయండి. Thank you.